మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ఎద్దులను శివపార్వతుల తనయులైన నందీశ్వరులుగా భావిస్తూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నిర్వహించే పొలాల పండుగకు ఊరువాడ ఆతృతగా ఎదురుచూస్తోంది. శ్రావణ అమావాస్య రోజున ముహూర్తంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సంప్రదాయ రీతిలో నిర్వహిస్తున్నారు. ప్రముఖ చారిత్రక పరిశోధకుడు ఆచార్య జయధీర్ తిరుమలరావు నేతృత్వంలో ఆదిధ్వని ఫౌండేషన్ చొరవతో జిల్లా అధికార యంత్రాంగం రేపు అధికారికంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తోంది. రాష్ట్ర పండుగగా గుర్తించే ప్రాధాన్యతతో నిర్వహిస్తున్న వేడుకలపై ETV ప్రత్యేక కథనం.
మహారాష్ట్ర సరిహద్దులకు ఆనుకుని ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో శ్రావణ అమావాస్య రోజున పొలాల పండుగ పేరిట ఘనంగా నిర్వహించే సంప్రదాయం అనాదిగా వస్తోంది. వ్యవసాయానికి చేదోడు వాదోడుగా ఉండే బసవన్నలకు ప్రత్యేకంగా అలంకరించి వాటికి నైవేద్యం సమర్పించి భక్తిని చాటుకోవడమే పండుగ ప్రత్యేకత. శివపార్వతుల తనయులుగా భావించే ఎద్దుల్ని అమావాస్యకు ఒక్కరోజు ముందు నుంచి ఎలాంటి పని చేయించరు. కడుపు నిండా మేత వేస్తారు. మరుసటి రోజు శుభ్రంగా స్నానం చేయించి అందంగా అలంకరిస్తారు. కుటుంబ పెద్ద వెంటరాగా వాటిని గ్రామదేవతలు హనుమాన్ ఆలయం చుట్టూ తిప్పుతారు. ఆ తర్వాత ఊళ్ళోని ఓ చోట చేర్చి భాజా భజంత్రీలు, డప్పు వాయిద్యాల మధ్య గ్రామ పెద్ద చేత ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూజల అనంతరం వారి వారి ఇంటికి ఎద్దుల్ని తెచ్చి పుట్టింటి ఆడబిడ్డల చేతుల మీదుగా మంగళహారతులు ఇచ్చి నైవేద్య వితరణ చేస్తారు. తాంబూలాలు తినిపించాక కుటుంబమంతా కలిసి ఎద్దుల కాళ్లు మొక్కి దీవెనలు పొందుతారు. దసరా, దీపావళి, సంక్రాంతి పండుగల కన్నా ఎక్కువ భక్తి శ్రద్ధలతో ఎద్దులే కేంద్ర బిందువుగా పొలాల వేడుక సాగుతుంది. ప్రాచుర్యంలో ఉన్న కథ ప్రకారం నందీశ్వరులైన తన బిడ్డల్ని చూపించాలని పార్వతీదేవి శివుణ్ణి కోరుతుంది. ఏడాదంతా ఒళ్ళు వంచి కష్టం చేసే ఎద్దుల్ని చూపిస్తే పార్వతీదేవి బాధపడుతుందని భావించే శివుడు పొలాల పండుగ రోజు అందంగా అలంకరించిన ఎద్దుల్ని చూపిస్తాడు. కుటుంబ సభ్యులతో పూజలందుకున్న ఎద్దుల్ని చూసిన పార్వతీదేవి అవి ప్రతిరోజూ అలాగే ఉంటాయని మురిసిపోయి వరాలు కురిపిస్తుందనేది భక్తుల విశ్వాసం. దేశంలోనే మరెక్కడా జరగని ఈ వేడుక రేపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. పండుగ ప్రాశస్త్యాన్ని బాహ్య ప్రపంచానికి చూపించాలనే సంకల్పంతో ఆచార్య జయధీర్ తిరుమలరావు చొరవతో అధికారికంగా తాంసీ బి నిర్వహించేందుకు జిల్లా అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేస్తోంది.
పశువుల పండుగ ప్రపంచవ్యాప్తంగా ఉంది. తమిళనాడులో ఉంది, రాయలసీమలో ఉంది, చాలా చోట్ల ఉంది. కానీ అక్కడ వయలెన్స్ ఉంది. కానీ ఇక్కడ ఉదయమే లేచి వాటిని శుభ్రపరిచి వాటికి అలంకారం చేసి ఇంట్లో కొడుకు పెళ్ళో బిడ్డ పెళ్ళో జరిగినంత ఆనందంగా మనస్ఫూర్తిగా ఆలింగనం చేసుకొని వాటి మీద ప్రేమ జల్లులు కురిపించి అవి కూడా ఆ మనిషి పట్ల యజమాని పట్ల ఆత్మీయతానురాగాలు వాటి కళ్ళల్లో ఒలికిస్తాయి. ఇంత అవినాభావ సంబంధం మనిషికి, ప్రకృతికి, పశువుకి. ఇక్కడ మనిషిని ప్రేమించేవాడు, పశువుని ప్రేమించేవాడు, ప్రకృతిని ప్రేమించేవాడు ఇక్కడికి రావాలి. ఇది ఉద్దేశం.
ఆదిలాబాద్ జిల్లాలో దీనికి పొలాల పండుగను చాలా ప్రత్యేకంగా జరుపుకుంటాం. మరి ప్రకృతికి, మనిషికి, మన వ్యవసాయానికి, మన రైతుకు ఈ బసవన్నలు, మన ఎద్దులు ఏవైతే ఉన్నాయో చాలా కీలకమైన పాత్రను పోషిస్తాయి. కీలకమైన పాత్ర పోషిస్తున్న ఎద్దులను మనం పూజించడం మన యొక్క నైతిక ధర్మం కూడా. ఆద్యకళ ఫౌండేషన్ హైదరాబాద్ వారు, మరి జిల్లా యంత్రాంగం, మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి తరపున మేమందరం కూడా మనకు 23వ తారీఖు రోజు ఈ కార్యక్రమం నిర్ణయం అయింది.
పొలాల పండుగ రాష్ట్ర పండుగగా నిర్వహించడానికి వాళ్ళు ముందుకు రావడం చాలా సంతోషకరం. దానికి తగ్గట్టుగా మా తాంసిలో ఉన్నటువంటి ఎన్ని రాజకీయ పార్టీలున్నా, ఎన్ని కుల మతాలున్నా మేమందరం కలిసికట్టుగా ఐకమత్యంగా ఈ పండుగను నిర్వహిస్తుంటాం ప్రతిసారి. ఈసారి ఇదే పండుగను ఇంకా ఘనంగా చేయడానికి మేము అందరం ముందుకు రావడం మా గ్రామస్తులందరం. కాబట్టి ఇలాంటి అవకాశం రావడం మా తాంసి గొప్పదనం. ఇది మొట్టమొదటిగా తెలంగాణలోనే మొట్టమొదటిగా మా తాంసికి అవకాశం ఇచ్చిన అధికారులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఊరు వాడ ఈ పండుగ చేసుకునే సంప్రదాయం కొనసాగుతోంది. ఎద్దుల నైవేద్యం అనంతరం కుటుంబమంతా సహపంక్తి భోజనాలు చేస్తారు.
ఉదయం లేవగానే నేలతల్లికి, పొలానికి వెళ్ళేటప్పుడు బసవన్నలకు, రాత్రి తలవాల్చేటప్పుడు ఆకాశం వైపు చూసి నమస్కరించే అన్నదాత కలలో కూడా ఇతరులకు కీడు చేయని నిస్వార్థ జీవి. అలాంటి రైతులు బసవన్నలను ఆరాధిస్తూ చేసే పండగనే పొలాల. దాన్ని రాష్ట్ర పండుగ గుర్తించే ప్రయత్నం జరుగుతుంది. రైతుల్లో రెట్టింపు ఉత్సాహాన్ని నింపుతుంది. తాంసీ నుంచి కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.